వర్షాల నేపథ్యంలో Visakhapatnam జిల్లా అధికారులు అలర్ట్ అయ్యారు. అన్ని మండల కేంద్రాల్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. విశాఖలో నీటి నిల్వ ఉండకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. అధికారులు 24 గంటలు అందుబాటులో ఉండాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. బాధితుల కోసం ప్రత్యేక టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగా పునరావాస కేంద్రాలను కూడా సిద్ధం చేశారు. విద్యా సంస్థలకు ఈరోజు సెలవు ప్రకటించారు. విశాఖ జిల్లాలో సహాయక చర్యలపై కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ తో మరింత సమాచారం TV9 ప్రతినిధి ఖాజా అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడుతుంది. ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలోని ఏపీలోని అన్ని జిల్లాల్లో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రధానంగా విశాఖ జిల్లాలో పాఠశాలన్నీ ఇప్పటికే సెలవు ప్రకటించారు. అయితే తీసుకోబోతున్న చర్యలపై మనతో మాట్లాడేందుకు జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి సార్, వాస్తవానికి ఈ వర్షాలు క్రమంగా నిన్నటి నుంచి కూడా కురుస్తున్నాయి. ఈ రోజు నుంచి కొంచెం కాస్త ప్రభావం పెరిగినట్టు కనిపిస్తుంది. ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అధికారులను ఎలా అప్రమత్తం చేశారు? ఏమంటారు?
ఈ వర్షం చూస్తే గత రోజు నుంచి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మన జిల్లాలో తీసుకుంటే పద్మనాభంలో దాదాపు 9 సెంటీమీటర్ వర్షం కురిసింది. అదేవిధంగా అనంతపురంలో కూడా దాదాపు 8.6 సెంటీమీటర్ వర్షం కురిసింది. సో యావరేజ్గా తీసుకుంటే మన జిల్లాలో దాదాపు 7 నుంచి 8 సెంటీమీటర్ మధ్యలో గత ఒక రోజులోనే మనకి వర్షం కురిసింది. సో దీనివల్ల కంటిన్యూస్ రెయిన్స్ ఉండడం వల్ల పిల్లలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈరోజు స్కూల్స్ అన్నిటికి కూడా, అదేవిధంగా జూనియర్ కాలేజెస్ అన్నిటికి కూడా సెలవు ప్రకటించడం జరిగింది.
సిటీ విషయానికి వస్తే అంటే జీవీఎంసీ అధికారులతో కోఆర్డినేషన్ ఎలా ఉంది సార్? ఎలా మాట్లాడుతారు?
సో జీవీఎంసీతో సమన్వయమై జీవీఎంసీ చీఫ్ మెడికల్ ఆఫీసర్, అదేవిధంగా డిఎంహెచ్ఓ, డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో మనం ఆల్రెడీ ఒక శానిటేషన్ డ్రైవ్ అనేది మనం చేస్తున్నాము. మలేరియా కావచ్చు, అదేవిధంగా డెంగీ కావచ్చు, దాని మీద ఎక్కువ మనం దృష్టి సాధిస్తున్నాము. మలేరియా అయితే ఈసారి మనకు తక్కువ కేసెస్ ఉన్నాయి. ఎక్కువ మైగ్రేషన్ కేసెస్ అంటే మన పక్క జిల్లాల నుంచి, గిరిజన ప్రాంతాల నుంచి, ఏజెన్సీ నుంచి మనకు ఎక్కువ కేసెస్ వస్తున్నాయి.
వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడిన తర్వాత కూడా కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
తప్పనిసరిగా వర్షం పడిన వెంటనే మనం ఏం చేయాలంటే we are going to do Friday dry day activities అంటాము. అది ఫ్రైడే మాత్రం కాకుండా మనము శనివారం కూడా చేపట్టడం జరుగుతుంది. వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నేట్ కాకుండా మనం చూసుకోవాలి. మీ ఇంటి చుట్టుపక్కన కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, అది ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి.
సో ఓవరాల్గా విశాఖ జిల్లాలో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమై ఉందని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ చెబుతున్నారు. ఇప్పటికే కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. దీంతోపాటు మండలాల వారీగా కూడా ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మండల స్థాయి అధికారులు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆయా హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా ఉండాలి, పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి, అవసరమైతే ఫీల్డ్లోకి వెళ్ళాలి. దీంతోపాటు జీవీఎంసీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు కోఆర్డినేషన్ చేసుకుంటూ ఆ సిటీలో ప్రధానంగా అంటే ఈ వర్షపు నీరు నిల్వ ఉండకుండా ఎక్కడికక్కడ తీసుకోబోతున్న చర్యలపై ఎప్పటికప్పుడు కలెక్టర్ ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే స్కూల్స్తో పాటు జూనియర్ కాలేజీలు కూడా ఇప్పటికే సెలవు ప్రకటించిన అధికారులు ఫర్దర్గా అంటే రేపటి నుంచి వర్షాల ప్రభావం అంటే తుది నిర్ణయం తీసుకుంటామని కలెక్టర్ చెబుతున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో ఖాజా, TV9 Visakhapatnam.